ఏం గుర్తు? ఆ, కత్తెర గుర్తు. పేరు చెప్పు. వర్రా శంకర్ నాయక్. శంకర్ నాయక్. అమ్మో రాకుండా కొట్టేటట్టే ఉండే నన్ను. అరే ఆడ నారాయణపురంలో ఇంకా రెండు ఊర్లు ఉన్నాయి, ఐదు గంటల లోపల పోవాలంటే నా కారుకి అడ్డం తిరిగిండు శంకర్ నాయక్. ఆ, మీకు ఆ హక్కు ఉంది, ఆ హక్కు ఉంది, నా మీద మీకు హక్కు ఉన్నది. ఎందుకంటే కాకపోతే ఐదు గంటలకే బంధు ప్రచారం, ఇంకా రెండు ఊర్లు ఉన్నాయి, మూడు ఊర్లు ఉన్నాయి, మరి గంట సేపు కూడా లేదు. అందుకని ఐదు ఐదు నిమిషాలే మాట్లాడుతున్నా. మీ అందరికి కూడా చెప్తున్నా, కత్తెర గుర్తు మీద ఓటేయండి. ఎక్కువసేపు సమయం ప్రసంగిస్తేందుకు లేదు, చాలా ఊళ్ళల్లో మాట్లాడుకుంటూ వచ్చిన పొద్దు నుంచి. గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడేమో మన ప్రభుత్వం లేకుండే, ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. ఈ తండా సమస్యలు కానీ రోడ్లు కానీ ఏ సమస్యలు ఉన్నా ఇన్ని రోజులు మన సర్పంచులు లేరు. సర్పంచ్ని గెలిపించుకున్న తర్వాత నేను చెప్తున్నా, వచ్చే మూడేళ్ళు గవర్నమెంట్ ఉంటుంది. నా సంగతి మీకు తెలుసు, గట్టిగా కొట్లాడుతా దేనికైనా సరే, భయపడేది లేదు. ఎవరితోడైనా కొట్లాడతా మన మునుగోడు ప్రజల గురించి. మొదటి నుంచి కూడా రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఉప ఎన్నికలు కానీ మొన్న కానీ మొత్తం తండలలో నాకే ఎప్పుడు మెజార్టీ ఇస్తారు మీరు అందరు కూడా తండవాసులు. అందుకని ఇక్కడ తండాలలో ఉన్న సమస్యలన్నింటి గురించి, భూముల సమస్యలు, పట్టాల సమస్యలు అన్నీ నాకు మొత్తం నోటెడ్. ఇక ఇన్ని రోజులు ఆయన మనకు కూడా అదృష్టం ఉంటే తప్పకుండా ఇంతకంటే మంచి పదవి వస్తుంది, త్వరలోనే వస్తుంది మంత్రి పదవి. మీ అందరు కూడా చెప్తున్నా, మీకోసం మూడేళ్ళు రాత్రి పగలు కష్టపడతా. ఈ ప్రాంతాన్ని మొత్తం మీకు ఎస్టీలకు, లంబాడులకు అన్ని ఏ ఏ సమస్యలు ఉన్నాయో నాకు మొత్తం నోటెడ్ ఉన్నది నా దగ్గర. ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు కానీ మొత్తం ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు మాత్రం నాకు మొత్తం ఉన్నాయి, నాకు తెలుసు. కాబట్టి ఈసారి మీరు సర్పంచ్ని గెలిపించుకునే బాధ్యత మీది, డె- డెవలప్మెంట్ చేసే బాధ్యత నాది. ఏం గుర్తు? కత్తెర గుర్తా? కత్తెర గుర్తుకే. ఆ ఈ రోడ్డు కూడా సీసీ రోడ్ నేనే వేయించినప్పుడు, సీసీ రోడ్ నేనే వేయించిన. మొత్తం ఈ ఏరియా మొత్తం మీకు తండలలోకి వెళ్ళి మొత్తం ఇబ్రహీంపట్నం మంచాలకు కానీ చౌటుపల్లకు కానీ ఇటు పోతే ఇటు పోతే మన మన లోయపల్లికి కానీ అన్ని డబల్ రోడ్లు వేపిస్తా, బస్సు సౌకర్యం కూడా కల్పిస్తా నేను. డబల్ రోడ్లు, బస్సు సౌ- బస్సు సౌకర్యం, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు పెట్టిస్తా. ఇంకా ర- ఇండ్లు కూడా చాలా వచ్చే ఉన్నాయి. రెండో విడతల ఇండ్లు వస్తాయి, రెండో విడతల పెన్షన్లు కూడా వస్తాయి. వాటర్ ప్లాంట్ ఇస్తాం, ఇస్తాం ఇస్తాం ఇస్తాం. ఏం కావాలి చెప్పు, ఏం కావాలా ఆయనకి? ఏం కావాలి? ఇల్లా?
పెట్టిస్తాం, రెండో విడతలు పెట్టిస్తాం. రెండో విడతల ఇండ్లు రాని వాళ్ళందరికీ ఇండ్లు పెట్టిస్తాం. రెండో విడతలు అందరికీ. మొదటి విడత ఇచ్చినాం. రాబోయే రోజుల్లో కూడా పెన్షన్లు కూడా ఎన్నో ఏళ్ళే రాక పెన్షన్లు కూడా పెట్టిస్తాం. చాలా మందికి, ఎంతో మందికి చెప్తున్నాం, మాటిస్తున్నాం. మన గవర్నమెంట్ ఉన్నది, ఇంకా మూడు సంవత్సరాల గవర్నమెంట్ ఉంది. ఏదున్నా సరే పేదవాళ్ళకి ఏ కా- ఏ పని కావాలన్నా చేపించే బాధ్యత నాది. మీరు సర్పంచ్ కల్పించుకొని రారి, మీ డెవలప్మెంట్ చేసే బాధ్యత నాది థ్యాంక్ యూ కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఆ? వాటర్ ప్లాంట్, వాటర్ ప్లాంట్ పెట్టిస్తా అని చెప్పి పదిహేను రోజుల్లో హామీ ఇచ్చింది కాబట్టి తప్పకుండా చేపిస్తాం. నేను కూడా గ్యారంటీ ఇస్తున్నా వాటర్ ప్లాంట్ కు. అన్ని త- అన్ని హామీలు, అన్ని సమస్యలు నాకు తెలుసు. ఏ ఊర్లో పోయినా అన్నం ఒక అన్నం ఒక అంత చూడాల్సిన అవసరం లేదు. ఏ మెతుకు తీసి ఒక మెతుకు చూస్తే అన్ని తండలల్లా ఇండ్లది, రోడ్లది, మంచినీళ్ళది, మరుగుదొడ్లది, సీసీ రోడ్లది, భూముల దండ, అన్ని సమస్యలు ఉన్నాయి. సమయం తక్కువ ఉంది కాబట్టి అర్థం చేసుకోండి. నా నన్ను అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్తున్నా థ్యాంక్ యూ.